Pura Local న్యూస్కి స్వాగతం. మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలోని తిప్పాపురం, జంగారెడ్డిపల్లి, అనంతారం, రహీంఖాన్పేట గ్రామాలలో రాజన్న సిరిసిల్ల జిల్లా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇల్లంతకుంట కాంగ్రెస్ మండల ఇన్ఛార్జి సూర దేవరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పాల్గొన్నారు. గ్రామంలో పార్టీ జెండాను ఆవిష్కరించి గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించి కాంగ్రెస్ నాయకులు అంబేద్కర్ వారసత్వం, విలువలను కాపాడడానికి దేశవ్యాప్తంగా గ్రామాలు, మండలంలో ఐక్యత సాధించడానికి పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ను, రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ అవమానించిందని, రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుతూ పాలన చేయాల్సిన పాలకులు నేడు వ్యవస్థలను నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు కాపాడుకుంటూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో ఉద్యమిస్తామని పిలుపునిచ్చారు.